హలో అండి, హాయ్ అందరికీ, welcome back to my channel. నేను తొలి ఏకాదశి రోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతా, ప్రతి సంవత్సరం వెళ్తా. ఎందుకంటే అక్కడ చాలా బాగా చూడండి, ఈ బోనాల పండుగ అక్కడే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇంత గ్రాండ్గా జరుగుతుంది. అక్కడ ప్రతి సంవత్సరం బోనాలు ఎంత బాగా బయలుదేరుతాయి అంటే అంత బాగా తేలుతాయి. ఈ ఆషాఢంలో అన్ని ఊర్లలో అమ్మవారి బోనాలు జరుగుతాయి కదా, కానీ మా అమ్మ వాళ్ళ ఊర్లో మాత్రము తొలి ఏకాదశి బోనాలు ప్రతి సంవత్సరం నా చిన్నప్పటి కాంచి చూస్తానండి. చాలా అంటే చాలా గ్రాండ్గా చేసుకుంటారు. ఈ చాలా ఊర్లలో అసలు తొలి ఏకాదశి బోనాలు అంటే ఏంటి అని అంటారు కదా, కానీ మా అమ్మోళ్ళ ఊర్లో మాత్రం అది స్పెషల్. వాళ్ళ వాళ్ళ ఆ ఊరిలో ఆడపిల్లల్ని పిలుచుకొని మంచిగా ఇట్లా గ్రాండ్గా చేసుకుంటారు. ఈ బోనాలు ఏంటంటే బీరన్న దేవుని గుడి ఉంది అక్కడ. బీరన్న దేవునికి ప్రతి సంవత్సరం చేస్తారు ఆ బోనాలు. ఎంత బాగా మహిళలందరూ ఎంత మంచిగా బోనాలు ఎత్తుకొని బయలుదేరుతారంటే అంత బాగా తెస్తారు. చూడండి ఎంత బాగా వచ్చిండ్రో. వాళ్ళ ఇల్లు కొంచెం 1 కిలోమీటర్ దూరం అట్లా ఉంటుంది. అక్కడ నుంచి కూడా వాళ్ళు ఎత్తుకొని వస్తారు. చూడండి ఈ గుడి ఎంత బాగుందో. ఈ గుడి దగ్గరికి ఎత్తుకొచ్చిర్రు వాళ్ళందరూ. ఈ గుడి ఏమో మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉంది. అందుకనే మేము కూడా దాన్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం ప్రతి సంవత్సరం. చూడండి అందరూ ఇక బోనాలు ఆ గుడి చుట్టూ ఒక 3-4 ప్రదక్షిణలు చేసిన తర్వాతకి అందరు దించి ఆ గుడి ముందు అటువైపు 2 లైన్లు 3 లైన్లు, ఇటువైపు 3 లైన్లు అట్లా పెట్టిండ్రు. ఎందుకంటే అవన్నీ ఒకవైపు పట్టవని. వాళ్ళు అంత దూరం నుంచి ఎత్తుకొచ్చినా కూడా ఆ దీపాలు ఒక్కటి కూడా కొండెక్కలేదు. ఎంత బాగా వెలుతురునిస్తున్నాయో చూడండి. ఆ బోనాలు చూడండి ఎంత పచ్చగా కనబడుతున్నాయో. ఎందుకంటే ఈ దేవుడికి పసుపు అంటే చాలా ఇష్టమట, అందుకనే పసుపు నిండుగా పోస్తారు. మళ్ళీ బొట్లు మాత్రం బోనానికి అస్సలు అంటే అస్సలు పెట్టరండి. ఎందుకంటే ఆ దేవునికి బొట్లు పెట్టరంట బోనానికి. గీతలే ప్రతి ఒక్క బోనానికి చూడండి ఎట్లా గీతలు గీసారో. ఆ గీతలైనా కూడా పసుపు పిండి, బియ్యం పిండిను పసుపుతోనే. ఇప్పుడు ఆ బేషన్లాకంతా పోసేది ఏంటిదంటే ఈ బోనాలు చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు పసుపు కుంకుమ ఊది బస్తీలు అవి తెస్తారు కదా, అవన్నీ తీసుకొని ఆ బేషన్లో వేస్తారు. ఎందుకంటే ఆ వేసిన బియ్యం పిండి పసుపు అదంతా మళ్ళీ ఆ గుడి ముందు ఆ పట్నంలాగా గీస్తారండి లైన్లు, అడ్డం నిలువు లైన్లు గీయడం కోసమని. ఇది మాత్రము సర్వలో వీళ్ళు అన్నీ వాళ్ళు గొర్రెల పాలు తెచ్చిండ్రు అందరూ. ప్రతి ఒక్కరు ఆ గొర్రెల పాలు ఆ సర్వలో పోతారు అన్నీ. కొంతమంది నూనె వసూలు చేస్తారు. కొంతమంది పాలు, కొంతమంది పసుపు పిండి, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు పట్టుకొని ఆ బోనాల దగ్గరికి తిరిగి అవన్నీ వసూలు చేస్తారు. వసూలు చేసిన తర్వాతకి అవి దేవునికి ఉపయోగిస్తారు. ఆ పసుపు, బియ్యం పిండి ఇందాక వాళ్ళు బేషన్లో వసూలు చేసిర్రు కదా, అవే అట్లా లైన్స్ గీస్తారు. ఎందుకంటే భక్తులు ఇంటి దగ్గర నుంచి తెచ్చిన ప్రతి ఒక్కటి దేవునికి చెందాలన్నట్టుగా అట్లా చేస్తారు. అక్కడ మగవాళ్ళు కూర్చొని చేస్తారు చూడండి. అదేంటిదంటే ఆ గుడిలో ఉన్న లింగాలు అంటారు వాటిని. నాకు తెలిసినప్పటి కానుంచి మాత్రం లింగాలే ఉండేది. లింగాలు అంటే ఒక బండ రూపం లాగా ఉంటుంది. దేవునికి విగ్రహం అంటూ ఏం లేదు ఇన్ని సంవత్సరాలు. కానీ లాస్ట్ ఇయర్ గుడి కట్టిర్రు, అప్పుడే విగ్రహం కూడా తెచ్చిండ్రు. అంతకుముందు ఆ లింగాలు ఉండేవి. ఆ లింగాలను అట్లా పసుపుతోని పూజించుకొని బొట్టు పెట్టుకొని ఆ పొగ వేసి ఇట్లా ఒకరి నుండి ఒకరికి తీసి ఆ గుళ్ళో పెడతారు. మంచిగా నీట్గా పూజించుకొని అక్కడ ఆ లింగాలు పూజించే వాటికి మాత్రం పూజించేటప్పుడు ఆడవాళ్ళని మాత్రం అస్సలు రానియ్యరు వాళ్ళు. అవన్నీ గుళ్ళో పెట్టిన తర్వాతకి మళ్ళీ ఇక్కడ బోనాలు, వీళ్ళందరూ బోనాలు ఎత్తుకొచ్చిర్రు కదా, వీటి ప్రసాదం ఆ దేవుడికి నైవేద్యంగా పెట్టాలి కదా. అందుకనే ఒక్కొక్క బోనం నుంచి వాళ్ళు ప్రసాదం తీసి మర్రాకులు, పెద్ద మర్రి చెట్టు ఉంటుందండి, ఆ మర్రి చెట్టు ఆకులలో ఆ ప్రసాదం పెట్టి ఆ దేవుని ముందు లైన్గా పెడతారండి. పెడితే ఆ దేవునికి పూజలు అయిపోయిన తర్వాతకి ఈ వచ్చిన భక్తులందరికీ మళ్ళీ ఒక బేషన్లో పెట్టి పంచి పెడతారు. కొంతమంది బోనాలు చేసినాక ఎవరికి పెట్టద్దు అని అంటారు కదా, ఇక్కడ అట్లా కాదు. ఈ బోనం చేసిన వాళ్ళు ఎవరన్నా ఈ బోనాలు చేసుకొని వాళ్ళు ఉంటే ఇంటికి పోయిన తర్వాతకి వాళ్ళ ఇంటికి తీసుకుపోయి ప్రసాదం పంచిపెట్టి ఇచ్చొస్తారండి. చూడండి దేవుని ముందు ఎట్లా పెట్టిరో, ఇట్లా ప్రతి ఒక్కొక్క బోనం నుంచి తీసి అట్లా పెడతారు. ఆ ప్రసాదం ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అది సొంతం గొర్రెల పాలతోని మాత్రమే చేస్తారు, వేరే ఆవు పాలు అలాంటివి ఏవి పోయరు, గొర్రెల పాలతో చేస్తారు కాబట్టి అంత టేస్ట్ ఉంటాయి. చూడండి అట్లా లైన్గా పెట్టి లోపల పూజలు జరుగుతున్నాయి. పూజలు జరిగిన తర్వాతకి అన్నీ ఒక బేషన్లు వేస్తారు. మా ఊర్లో మాత్రం ఇది స్పెషల్, చాలా ఊర్లలో ఇది జరగదు. చూడండి నేను లాస్ట్ ఇయర్ గుడి కట్టిండ్రు అన్న కదా, అలా విగ్రహాన్ని తెచ్చి పెట్టిర్రు. అంతమంది ఉండేసరికి నాకు కరెక్ట్గా వీడియో తీయడం కుదరలేదు, కొంచెం లైట్గా కనబడుతాండు దేవుడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.